నమస్తే మల్లికార్జున్ రెడ్డి గారు,
నమస్తే మేడం.
హరిబాబు గారితో మాట్లాడండి.
హలో, నమస్తే సార్.
నమస్తే అండి మల్లికార్జున రెడ్డి గారు.
సార్, ఈ ఘనామృతం జీవామృతం ఇవి ఉంటాయి సార్, అవి తయారు చేసి ఎట్లా చెప్తారా సార్ కొంచెం?
ఘనజీవామృతం అవన్నీ మీరు ఎక్కడైనా ఏ వీడియోలు చూసినా కూడా మీకు దొరుకుతాయి. మళ్ళీ అన్నీ చెప్తాను మీకు.
సార్.
ద్రవజీవామృతం అనుకుంటే మీరు జనరల్గా మీరు ఇంకా డీటెయిల్గా చూడాలంటే మన హెచ్ఎంటీవీ చాలా వీడియోలు ఉన్నాయన్నమాట ఆ తయారు చేసే విధానంతో, అవన్నీ చూడండి.
సార్.
ఒకటి చెప్పమని చెప్తాను నేను. ఒక 200 లీటర్లు ఒక డ్రమ్లో వాటర్ నీళ్ళు తీసుకుంటే ఒక 180 190 లీటర్లు, ఒక 10 లీటర్ల ఆవు మూత్రం, ఒక 10 కేజీలు పెండ తీసుకోండి, ఒక 2 కేజీలు బెల్లం, ఒక కేజీ శనగపిండి, ఒక దోసెడు పుట్టమట్టి వేయండి. సవ్య దిశలో రోజుకు 2 సార్లు 3 సార్లు తిప్పండి. 3 రోజులు కనుక కట్టిపెట్టి బాగా తిప్పి 3 రోజులు కనుక కట్టి పెడితే అది నీడలో కనుక కట్టి పెడితే ద్రవజీవామృతం తయారైపోద్ది. దాన్ని చక్కగా మీరు ఏం చేయాలంటే మీకు వరి అయితే మీరు నీడల్లో పారించుకోండి, చక్కగా వాటిని స్ప్రే కూడా చేసుకోవచ్చు, మంచి మంచి ఇది తయారవుతుంది. అదే ఘనజీవామృతం అయితే ఒక 100 కేజీల పెండ చేసి తీసేసుకోండి, ఆవు పేడ, దాంట్లో ఒక 20 లీటర్లు ఆవు మూత్రం కలపండి. కలిపి దాంట్లో ఒక 5-6 కేజీలు బెల్లం కూడా కలపాలా. కలిపి ఒక 4 కేజీలు శనగపిండి లాంటిదో 5 కేజీలు శనగపిండి కలుపుకుని ఇట్లాగ పుట్టమట్టి కలుపుకుని బాగా కలిపి ముద్దలుగా తయారు చేసుకుని కొద్దిగా నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుని చేస్తే ఒక దరిదాపు 6 నెలల వరకు పనికి వస్తుంది. ద్రవజీవామృతం అయితే ఒక వారం రోజుల లోపలే ఉపయోగించుకోవాలా. ఘనజీవామృతం అయితే 6 నెలల వరకు మనం ఉపయోగించుకోవచ్చు. కాకపోతే నీడలో పెట్టుకోవాలా. తర్వాత ఆ ఉండలను ఏం చేయాలంటే కొద్దిగా ఎండబెట్టుకుని పొడి పొడి చేసేసుకుని చక్కగా దాచుకున్నట్టయితే కొంచెం నేల మీద పెట్టకుండా కొద్దిగా చెక్క లాంటివి పెట్టుకుని ఉన్నటువంటి 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. అవన్నీ మన హెచ్ఎంటీవీ వీడియోల్లో ఉంటాయి, మీరు చూడండి ఎంత డీటెయిల్గా ఉంటుంది అనమాట, చూడండి అవన్నీ.